ఈరోజు వీడియోలో మనం Payroll Nidhi siteలో employee యొక్క A P G L I number, PAN number, next అట్లాగే mobile number, P F number, date of birth వివరాలు తప్పుగా ఉంటే వాటిని ఎలా Edit చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా దానికి సంబంధించి ఈ Edit అనే ప్రాసెస్ ఏదైతే ఉందో అది కేవలం కన్సర్న్ ఎంప్లాయీ యొక్క డీడీఓ లాగిన్లో మాత్రమే ఈ Edit మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి A P G L I కానీ, నెక్స్ట్ లేకపోతే పాన్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, Date of Birth కానీ ఇవన్నీ కూడా Edit కేవలం డీడీఓ లాగిన్లో మాత్రమే మనకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి పేరోల్ వెబ్సైట్ మనకి అంటే Nidhi A P C F S S dot in site open చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. దానిలో ముందుగా లాగిన్ యూజర్ ఐడి వచ్చేసరికి కన్సర్న్ స్కూల్ యొక్క డీడీఓ గారి యొక్క లాగిన్ పర్టికులర్స్ ఏవైతే ఉన్నాయో వాటితో ముందుగా మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి డాష్ బోర్డ్లో సెకండ్ ఆప్షన్ అయినటువంటి మాస్టర్ డేటా అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క మాస్టర్ డేటా అనే ఆప్షన్ మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ మనకి మాస్టర్ డేటా అని చెప్పేసి ఇంకొక టైల్ కనబడుతుంది. ఆ టైల్లో ఉన్నటువంటి ఫస్ట్ ఆప్షన్ అయినటువంటి ఎంప్లాయీ మాస్టర్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనం చెప్పినటువంటి డీటెయిల్స్ అన్ని Edit చేయడానికి ఎంప్లాయీ మాస్టర్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఏ ఎంప్లాయీకి సంబంధించినటువంటి డేటాని మనం Edit చేయాలనుకుంటున్నామో, అంటే అప్డేట్ చేయాలనుకుంటున్నామో కన్సర్న్ ఎంప్లాయీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదైతే ఉందో ఆ ఐడిని మనం ఎంటర్ చేయాలి. ఐడిని ఎంటర్ చేసి గెట్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గెట్ డేటా అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఆ ఎంప్లాయీకి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా మనకి హోమ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. పైన కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి డేటా మొత్తం మనకి డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ ఆ కిందకు వచ్చేసరికి మనకి select category to update. So ఏ కేటగిరీకి సంబంధించినటువంటి డేటాను మనం అప్లై చే మనం అప్డేట్ చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఇక్కడ మనకి ఒక్కొక్కటి కూడా సపరేట్గా ఇవ్వటం జరిగింది. దానిలో దానికి సంబంధించినటువంటి ఒక్కొక్క దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఆధార్ నెంబర్కి సంబంధించి Edit ఏదైతే ఉందో ఆధార్ నెంబర్ Edit అనేది మనకి ఈ లాగిన్లో అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ మనం నిధి యాప్లో ఆధార్కి సంబంధించినటువంటి ఈకేవైసీ ఆల్రెడీ అప్డేట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆధార్ నెంబర్కి సంబంధించినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో అది మనకి ఈ యొక్క డీడీఓ లాగిన్లో పేరోల్ సైట్లో లేదనమాట. అదే మనకి ఇక్కడ చెప్తున్నారు కింద, the service stop due to employee eKYC activity, update Aadhaar and mobile number through employee eKYC service ద్వారా మాత్రమే అవుతుంది అని చెప్పేసి. సో కాబట్టి మనకి ఆధార్ నెంబరు అప్డేట్ అనేది జరగదు. నెక్స్ట్ తర్వాత తర్వాత ఎంప్లాయీకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అది అప్డేట్ చేయడానికి మనం దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కింద మనకి the service is available in the D D O D D O login of C F M S పోర్టల్లో అండర్ ఎక్స్పెండిచర్ గ్రూప్ దానిలో ఉంది అని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి కొన్ని మనకి ఇన్స్ట్రక్షన్స్తో కూడినటువంటి మాన్యువల్ కూడా, అంటే సిఎఫ్ఎంఎస్ ఫోల్డర్లో మనం దాన్ని ఎట్లా అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి స్టెప్ బై స్టెప్గా మనకి ఇక్కడ పీడిఎఫ్ ఫార్మేట్లో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి బ్యాంక్ డీటెయిల్స్ ఎవరైతే అప్డేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పీడిఎఫ్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫాలో అవుతూ వారికి సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోవచ్చు. తర్వాత mobile number update. Mobile number update వచ్చేసరికి ఏదైతే మొబైల్ నెంబర్ మనం అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ ఆ అప్డేట్కి సంబంధించినటువంటి రిలవెంట్ డాక్యుమెంట్, అంటే ఎందువల్ల మనం మొబైల్ నెంబర్ని ఇప్పుడు అప్డేట్ చేయాలనుకుంటున్నామో, పాత నెంబర్ వర్క్ అవ్వట్లేదో లేకపోతే పాత నెంబర్ వాడుకలో లేదో అని ఏదో దానికి సంబంధించినటువంటి కాజ్ రాసి ఆ రాసినటువంటి డీడీఓ గారిని అడ్రస్ చేస్తూ రాసినటువంటి ఆ పేపర్ ఏదైతే ఉందో ఆ ఏ ఫోర్ షీట్ని మనం ఇక్కడ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అంటే చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా ఆ పేపర్ని స్కాన్ చేసినటువంటి డాక్యుమెంట్ని మనం అప్డేట్ చేసి నెక్స్ట్ తర్వాత అలా అప్డేట్ చేసినటువంటి ఫైల్ని మనం చూస్ చేసుకున్న తర్వాత కన్సర్న్ డీడీఓ గారి యొక్క బయోమెట్రిక్ సబ్మిట్ విత్ బయోమెట్రిక్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి బయోమెట్రిక్ డీడీఓ గారు వేసిన తర్వాత మన మొబైల్ నెంబర్ అప్డేట్ ఏదైతే ఉందో అది అప్డేట్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత పాన్ నెంబర్ అప్డేట్కి వచ్చేసరికి పాన్ నెంబర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ పాన్ నెంబర్లో మాడిఫికేషన్స్ కనుక ఉంటే కొత్త పాన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ కొత్త పాన్ నెంబర్ మనం ఇక్కడ టైప్ చేస్తాము. పాన్ నెంబర్ మారినటువంటి పాన్ నెంబర్ని ఇండికేట్ చేస్తూ ఉన్నటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ డాక్యుమెంట్ని కూడా స్కాన్ చేసినటువంటి కాపీని ఇక్కడ చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా my files నుంచి దాన్ని అప్లోడ్ చేసి దాన్ని మళ్ళీ కన్సర్న్ డీడీఓ గారి యొక్క బయోమెట్రిక్ కోసం సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా పాన్ నెంబర్ మనం అప్డేట్ చేసుకోవచ్చు. తర్వాత ఏపీజీఎల్ఐ నెంబరు, ఏపీజీఎల్ఐ నెంబర్లో కనుక మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ ఏపీజీఎల్ఐ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. దానికి ఇండికేట్ చేస్తూ ఉన్నటువంటి రెలవెంట్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో దాని యొక్క స్కాన్డ్ కాపీని ఇక్కడ చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా అప్లోడ్ చేసి సేమ్ మళ్ళీ యాజ్ యూజువల్గా డీడీఓ గారి యొక్క బయోమెట్రిక్ ద్వారా సబ్మిట్ చేసి ఏపీజీఎల్ఐ నెంబర్లో ఉన్నటువంటి డేటాను మనం అప్డేట్ చేసుకోవచ్చు. తర్వాత జెడ్పీ జీపీఎఫ్ జీపీఎఫ్ నెంబర్కి సంబంధించి ఏమన్నా కరెక్షన్స్ ఉంటే కనుక కరెక్ట్గా ఉన్నటువంటి జీపీఎఫ్ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేస్తాము. తర్వాత దానికి సంబంధించినటువంటి రెలవెంట్ ప్రూఫ్ ఉన్నటువంటి డాక్యుమెంట్ని స్కాన్డ్ కాపీని మనం ఇక్కడ అప్లోడ్ చేసి సేమ్ డీడీఓ గారి యొక్క బయోమెట్రిక్తో జీపీఎఫ్లో ఉన్నటువంటి మాడిఫికేషన్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి date of birth. Date of బర్త్లో employee date of బర్త్లో కనుక ఏమన్నా మాడిఫికేషన్స్ ఉంటే కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో ఆ కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మనం ఎంటర్ చేసి దానికి సెలెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ను మనకి ఫార్మేట్ కూడా ఇచ్చారు, డేటు మంత్ ఇయర్ అని చెప్పేసి. తర్వాత కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ని ఇండికేట్ చేస్తూ ఉన్నటువంటి రెలవెంట్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ రెలవెంట్ డాక్యుమెంట్ మనం చూజ్ ఫైల్ ద్వారా స్కాన్డ్ కాపీని మనం అప్లోడ్ చేసి సేమ్ డేటాని కన్సర్న్ డీడీఓ గారి యొక్క బయోమెట్రిక్ ఏదైతే ఉందో ఆ బయోమెట్రిక్ ద్వారా మనం దీన్ని మాడిఫై చేసుకోవచ్చు. అంటే మనకి ఇక్కడ పేరోల్ సైట్లో డీడీఓ గారి లాగిన్లో మనకి mobile number, PAN number, A P G L I number, Z P G P F number, date of birth ఈ ఐదు ఏవైతే ఉన్నాయో అవి మనకి డీడీఓ గారి యొక్క బయోమెట్రిక్ ద్వారా మనం వీటిని అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ నెంబరు మనకి నిధి సైట్లో మాత్రమే, నిధి సైట్లో అంటే నిధి యాప్లో మనకి ఈకేవైసీ ద్వారా మాత్రమే అవుతుంది. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వచ్చేసరికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా మాత్రమే అది మనకి అప్డేట్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి యూజర్ మాన్యువల్ చదువుకొని అది కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పేరోల్ నిధి సైట్లో డీడీఓ గారి లాగిన్లో ఎంప్లాయీకి సంబంధించినటువంటి పైన చెప్పుకున్నటువంటి వీటిలో ఏదైనా సరే డేటాని మాడిఫికేషన్ చేసుకోవాలి అనుకుంటే డీడీఓ గారి యొక్క బయోమెట్రిక్తో మనం కన్సర్న్ ఎంప్లాయీ మాడిఫికేషన్స్ చేసుకోవచ్చు.